ఇగో ఇవి తొండల గుడ్లు సార్. ఇవి కనిపిస్తలేవా? తొండల గుడ్లు అయ్యే గుడ్లు కనిపిస్తుంది. ఇవంతా తొండల గుడ్లు. తొండలు పెట్టినాయా మరి? మేం పెట్టినాము, మరి నువ్వు పెట్టినావు చూద్దాం మరి.
ఫార్మా కంపెనీ కోసం మేము భూములు తీసుకుంటాం.
ఇయ్యాం సార్, ఇయ్యాం సార్ మేము. పచ్చని పొలాలు ఇవన్నీ ఇంత మంచిగా పండే భూముల్లో వచ్చి నేను ఫార్మా పెడతా, నేను ఫ్యాక్టరీలు పెడతా అంటే ఎవరిస్తారు సార్? ఇంత మంచిగా మేము ఇగో ఇవి చేసి మేము ఇస్తేనే మీరు ముందల తింటున్నారు. మేము పడిన కష్టమే మీరు ముందల తింటున్నారు. మేము ఇయ్యం సార్. ఇగో ఇవి తొండల గుడ్లు సార్. ఇవి కనిపిస్తలేవా? తొండల గుడ్లు అయ్యే గుడ్లు కనిపిస్తుంది. ఇవంతా తొండల గుడ్లు. తొండలు పెట్టినాయా మరి? మేము పెట్టినాము, మరి నువ్వు పెట్టినావు చూద్దాం మరి.
ఫార్మా కంపెనీ కోసం మేము భూములు తీసుకుంటాం.
ఇయ్యాం సార్, ఇయ్యాం సార్ మేము. పచ్చని పొలాలు ఇవన్నీ ఇంత మంచిగా పండే భూముల్లో వచ్చి నేను ఫార్మా పెడతా, నేను ఫ్యాక్టరీలు పెడతా అంటే ఎవరిస్తారు సార్? ఇంత మంచిగా మేము ఇగో ఇవి చేసి మేము ఇస్తేనే మీరు ముందల తింటున్నారు. మేము పడిన కష్టమే మీరు ముందల తింటున్నారు. మేము ఇయ్యం సార్.